హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యముల యందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి మా ఛానల్ తరపున కోరుకుంటున్నాము. సింహరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర 2024-25 ఉగాది ఫలితాలు ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు, స్త్రీలకు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోని ప్లీజ్ ఒక లైక్ చేయండి. అప్పుడే ఈ వీడియో మరింత చాలా మందికి దగ్గరవుతుంది. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరం ఆదాయం తక్కువగా ఉంది సింహరాశి వారికి. శని కుంభరాశిలో 7వ ఇంట్లో, రాహువు మీనరాశిలో 8వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 2వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 9వ ఇంట్లో సంచరిస్తాడు. మే 1 నుంచి వృషభ రాశిలో 10వ ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. సింహరాశి వారికి గృహస్థితిని పరిశీలించినప్పుడు ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైన గురుడు 10వ రాశిలో, రాహువు అష్టమ స్థానం నందు ఉండడం వల్ల నరకమైన జీవితం గడుపుతారు. శారీరకంగా మానసికంగా కృంగదీయును. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వం, నిరుత్సాహం కలుగుతాయి. అవమానకరమైన పనులు, అపనిందలు, రావలసిన సొమ్ముకు ఆటంకం, ఇవ్వవలసిన తప్పకపోవటం, ఇవ్వవలసినవి కూడా అవి తప్పిపోతూ ఉంటాయి. ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపం నెపముగా పరిగణించబడుతుంది. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినా చివరకు ఆదాయం, రాజ్యపూజ్యత కొంతమేర కలిగిస్తుంది. బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు సిద్ధిస్తాయి. మీ యొక్క తెలివితేటల వల్ల కొన్ని గడ్డు సమస్యల నుంచి బయటపడతారు.
కళత్ర సంతాన పీడలు, ధన వ్యయం, ప్రయాణాల్లో ధన నష్టం, చోర భయం, ప్రతి విషయంలో ఆందోళన భయం కలుగుతాయి. నేత్ర, కంఠ, హృదయ బాధలు తప్పవు. ఏ చిన్న కార్యం తలపెట్టినా ఆడవారి సలహా తీసుకోవడం మంచిది. వారి ప్రమేయంతో మీ జీవితం ముందుకు సాగుతుంది. బంధుమిత్ర వర్గం వారితో సమయస్ఫూర్తితో మెలగాలి. ఊహించని అద్భుత సంఘటనలు జరుగుతాయి. కొన్ని విషయాల్లో కొద్దిలో తప్పించుకుంటారు. ఆధ్యాత్మికంగా కూడా దైనందిక కార్యక్రమాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. సింహరాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. మే 1 వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడం గాని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరగడం గాని, గతంలో మనస్పర్ధలు ఏర్పడిన కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడడం గాని జరుగుతుంది. ఈ సంవత్సరం శని గోచారం 7వ ఇంటిలో ఉంటుంది కాబట్టి జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్య అవగాహన లోపించడం, ఒకరి లోపాలు ఒకరు ఎత్తి చూపుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. మీరు చెప్పే వాటికి వితండవాదం చేయడం, మీ వైఫ్ చేయాల్సిన పనులు వాయిదా వేస్తూ ఉండడం వల్ల మీలో అసహనం పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడం, ఏవైనా గొడవలు జరిగినప్పుడు దాన్ని పెంచుకోకుండా తక్కువగా మాట్లాడడం మరియు గొడవలు సమస్య పోవడానికి పెద్దవారి సహకారం తీసుకోండి. మే వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినా కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోగలుగుతారు. మే 1 నుంచి గురువు దృష్టి కుటుంబ స్థానంపై ఉండడం వల్ల కుటుంబంలో వృద్ధి పెరుగుతుంది. ఈ సమయంలో శని దృష్టి, గురువు దృష్టి 4వ ఇంటిపై ఉండడం వల్ల ఇంటిలో సమస్యలు రావడం కానీ లేదా మీరు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్లాల్సి రావడం కానీ జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం 8వ ఇంటిలో, కేతు గోచారం 2వ ఇంటిలో ఉండడం వల్ల ఈ సంవత్సరం మీ ఇంటిలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మే వరకు గురు గోచారం 9వ ఇంటిలో ఉండడం, మే 1 నుంచి గురు దృష్టి కుటుంబ స్థానంపై ఉండడం వల్ల వారి ఆరోగ్యం తొందరగానే బాగుపడుతుంది. ఈ సంవత్సరం శని మరియు రాహువులు అనుకూలంగా ఉండరు కాబట్టి వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో సమస్యలు పెంచుకోకుండా సామరస్యపూర్వకంగా ఉండడం చాలా మంచిది.
ఇక వీరి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందంటే ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే వరకు కూడా గురు దృష్టి 1వ ఇంటిపై, 5వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మీరు ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం 7వ ఇంటిలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మే వరకు ఆరోగ్యం బానే ఉంటుంది. మే నుంచి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. 7వ ఇంట్లో శని కారణంగా ఎముకలు, కిడ్నీలు, ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో బద్ధకానికి తావివ్వకుండా మీరు వ్యాయామం, నడక లాంటి అలవాట్లను అలవర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోవాలి. శని దృష్టి 1వ ఇంటిపై ఉంటుంది కాబట్టి మానసికంగా ఏదో ఒక చికాకు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించడం, వారి సమస్యలు మీపై వేసుకోవడం వల్ల ఈ రకమైన చికాకులు, మానసిక ఆందోళన ఈ సమయంలో ఎక్కువ అవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం 8వ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, విషజ్వరాలు, ఎలర్జీల వంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీకు ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువగా ఉండవు. మే 1 గురుగోచారం 10వ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మాత్రం మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సమయానికి ఆహారం తీసుకోవడం, సరైన విశ్రాంతి తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా మీరు మీ భోజన విషయంలో, విశ్రాంతి విషయంలో సరైన శ్రద్ధ పెట్టకుంటే రోగాల బారిన పడే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నాన్ని నిరంతరం చేస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు ఉత్సాహంగా ఉంచుకోవడం, ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యేలా చూసుకోవడం వల్ల ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యల బారి పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఇక సింహరాశి ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. ఉద్యోగస్తులకు అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే రాహువు శనులు ప్రభావం వల్ల అసంతృప్తి, మాటలో నిలకడ ఉండదు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వల్ల ఇబ్బందులు, పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం అంతా నిరాశే మిగులుతుంది. నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉండదు. ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా కూడా లభిస్తుంది. కానీ సింహరాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
మే 1 వరకు గురుగోచారం అత్యంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా చేసే పనులకు అదృష్టం కలిసి వచ్చి వృత్తిలో విజయం సాధిస్తారు. మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటిలో మారడంతో వృత్తిపరంగా కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పదోన్నతి కారణంగా మీరు క్షణం తీరిక లేకుండా పని చేయాల్సి రావడం, గతంలో లాగా మీ సహ ఉద్యోగుల సహకారం కూడా అందకపోవడం వల్ల మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో గొప్పలకు పోయి మీకు సాధ్యం కాని పనులు చేయడానికి ప్రయత్నించకండి. ఈ సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంటిలో ఉండడం వల్ల మీ వృత్తిలో కొన్నిసార్లు ఎక్కువ శ్రమ కోర్చి పని చేసినప్పటికీ తగిన గుర్తింపు లభించకపోవడం వల్ల మీరు నిరాశకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే 1 నుంచి గురు గోచారం 10వ ఇంటికి మారడంతో ఇతరుల నుంచి మీకు వృత్తి విషయంలో సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. గతంలో మీరు సులువుగా చేసిన పనులు కూడా ఇప్పుడు ఎవరి సహకారం లేకపోవడంతో కొంత ఇబ్బందితో పూర్తి చేయాల్సి ఉంటుంది. శని దృష్టి 1వ, 9వ, 4వ ఇంటిపై ఉండడం వల్ల మీకు చేసే పనుల విషయంలో అదృష్టం కంటే ఎక్కువగా శ్రమను నమ్ముకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరి సహాయం లేకుండా చేయడానికి ప్రయత్నించడం మంచిది. ఒకవేళ ఎవరైనా సహాయం చేసిన తర్వాత ఆ పని గొప్పతనాన్ని మీకు సహాయం చేసిన వ్యక్తులు ఆపాదించుకునే అవకాశం ఉంది. దీని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు రాకుండా పోతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు కూడా చెడగొట్టడానికి లేదా మీ వచ్చిన అవకాశాలు పోగొట్టడానికి మీ సహ ఉద్యోగులు కానీ ఇతరులు కానీ ప్రయత్నించే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరిని గుడ్డిగా నమ్మకండి. అలాగే పని విషయంలో గర్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టడం మంచిది. ఇక 8వ ఇంటిలో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు చేయని తప్పులకు కూడా మీరు క్షమాపణలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వీలైనంత వరకు ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం ఉద్యోగ విషయంలో ఎక్కువ సమస్యలు లేకుండా గడిచిపోతుంది. ఈ సమయం మీ సహనాన్ని పరీక్షించడానికి, మీలో ఉన్న లోపాలను సరిచేసుకోవడానికి మంచి సమయంగా గుర్తించండి. వచ్చిన సమస్యలను సరిగా అర్థం చేసుకుంటే మీరు వాటిని జయించవచ్చు. ఇక సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పెరగడం వల్ల స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఇక మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటికి మారుతుంది. గురు దృష్టి ధనస్థానంపై ఉన్నప్పటికీ కూడా వచ్చే ఆదాయంలో తగ్గుదల కనిపిస్తుంది.
గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం ఉన్నప్పటికీ కూడా డబ్బు తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి కారణంగా గతంలో లాగా ఎక్కువ పొదుపు చేయలేరు. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. 1వ ఇంటిపై, 5వ ఇంటిపై శని దృష్టి కారణంగా తొందరపడి పెట్టే పెట్టుబడులు నష్టాలను ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డబ్బు ఎక్కువ వస్తుందని ఉద్దేశంతో రిస్క్ తీసుకొని పెట్టుబడులు పెట్టడం అస్సలు పనికిరాదు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 8వ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఖర్చులు పెంచుతుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలాసార్లు గొప్పలకు పోయి మీ శక్తికి మించిన ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ నిర్లక్ష్యం కారణంగా లేదా ఇతరులు మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టడం వల్ల ఈ విధంగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు డబ్బు అందుబాటులో ఉంచుకోండి. అలా ఉంచుకున్నట్లయితే ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉంచుకోవద్దు, మీరు డబ్బులు ఎక్కువగా ఉంచుకోవద్దు, ఎందుకంటే ఖర్చులు ఎక్కువైపోతాయి కాబట్టి. విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణాల్లో విలువైన వస్తువులు, ఆభరణాలు జాగ్రత్త చేసుకోవడం కానీ వాటిని వెంట తీసుకోలేకపోవడమే మంచిది. సింహరాశి వ్యాపారస్తులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలే ఇస్తుంది. ఈ సంవత్సరం అంతా శని సంచారం 7వ ఇంటిలో ఉండడం, రాహు గోచారం 8వ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారం కొంత మందకోడిగా సాగుతుంది. వ్యాపార భాగస్వాములతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడడం, మాట పట్టింపులు ఎక్కువవడం, వ్యాపారం పైన దృష్టి తగ్గుతుంది. కాబట్టి రాహు గోచారం 8వ ఇంటిలో ఉన్నంత కాలం ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా వ్యాపార భాగస్వాములతో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వారి చర్యల కారణంగా వారి సహకారం సరిగా లేనందున వ్యాపార ఒప్పందాలు పూర్తి కాకుండానే మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. మీరు ఎంత ప్రయత్నించినా ఏదో ఒక కారణం చెప్పి వారు సరైన సహకారం అందించకుండా తప్పించుకొని తిరిగే అవకాశం ఉంది. వీలైనంత వరకు గొడవలకు పోకుండా సమస్యలు పరిష్కరించుకోవడం వల్ల వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక 7వ ఇంటిలో శని గోచారం కారణంగా వినియోగదారులతో తరచుగా సమస్యలు రావడం, వ్యాపార ఒప్పందాలు ఒక పట్టాన పూర్తి కాపోవడం జరుగుతాయి. వ్యాపార ప్రదేశంలో చేసిన మార్పులు కూడా మీ ఇబ్బందికి కారణమయ్యే అవకాశం ఉంది. న్యాయ సంబంధమైన చిక్కులకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా పన్నులు కానీ ప్రభుత్వ సంబంధ విషయాల్లో నిజాయితీగా ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు లేకుండా మీరు వ్యాపారం చేసుకోగలుగుతారు.
ఇక మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపార విషయంలో కానీ మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగుల విషయంలో కానీ కొంత జాగ్రత్త అవసరం. ఉద్యోగుల సహకారం సరిగా అందకపోవడం, వారు సమయానికి పని మానేయటం, మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఒకరిపై ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకోవడం వరకు చాలా వరకు వ్యాపార పరంగా ఉండే సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇక రాజకీయ నాయకులకు గడ్డుకాలమనే చెప్పాలి. రాహు బలం లేని కారణంగా మీపై నిందారోపణలు వస్తాయి. ప్రజల్లో గుర్తింపు ఉండదు. అధిష్టాన వర్గంలో పేరు ఉండదు. ఏ పదవి వచ్చే అవకాశం లేదు. ఉన్న పదవులు స్థిరాస్తులు పోగొట్టుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వారే దగా చేస్తారు. ఇక కళాకారులకు ఈ సంవత్సరం అనుకూలంగా లేదు. సినిమా రంగంలో, టీవీ రంగంలో గాయని గాయకులకు, నటన వర్గంలో ఉన్నవారికి విజయాలు లభించక నూతన అవకాశాలు కోల్పోతుంటారు. మీ అవకాశాలు ఇతరులకు పోతాయి. అవార్డుల్లో కూడా మీకు అన్యాయం జరుగుతుంది. ఇక వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట లభిస్తుంది. నిలదొక్కుకోలేరు. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. కౌలుదారులకు ఇబ్బందులే. గృహంలో అశాంతి, విరోధాలుగా ఉంటాయి. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి విపరీత నష్టాలు. పంట వేయకపోవడమే మంచిది. పౌల్ట్రీ వారికి కూడా నష్టాలే సంభవిస్తాయి. ఇక విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి ఉంటూ పెరుగుతుంది. చదువుపై శ్రద్ధ ఉంటుంది. పరీక్షల్లో మార్కులు స్వల్పంగా తగ్గుతాయి. కాకపోతే ఉత్తీర్ణులవుతారు. ఇక ఇంజనీరింగ్, మెడిసిన్, పాలిటెక్నిక్ ఇలా ఎంట్రన్స్ టెస్టులు రాసేవారికి మంచి ర్యాంకులు పొందినా కూడా కోరుకున్న చోట సీట్లు పొందలేరు. సింహరాశికి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం అంతగా అనుకూలతంగా లేదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు, విరోధాలు, ఏమి మాట్లాడినా విరోధమే. కొన్ని ముఖ్య సమస్యలు ఎదురవుతాయి. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల భయం, ఉద్యోగాలు చేసేవారికి దూర ప్రాంతాలకు బదిలీలు, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. శస్త్రచికిత్స, గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్, డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో అవకాశం లేదు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గ్రహ సంచారం మిశ్రమంగా ఉన్నందువల్ల అన్ని వర్గాల వారికి ఇబ్బందులు తప్పవు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాల ఫలితం ఉండదు. ప్రతి చిన్న విషయం కూడా యోచించి మసులుకోవాలి. ఇక సింహరాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, శనికి మరియు రాహువుకు ప్రధానంగా పరిహారాలు ఆచరించవలసి ఉంటుంది.
మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉంటుంది కాబట్టి గురువుకు పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం 7వ ఇంట్లో ఉండడం వల్ల శని కారణంగా వృత్తి వ్యాపారాల్లో, కుటుంబ విషయాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ చెడు ప్రభావం తగ్గడానికి శనికి పరిహారాలు ఆచరించండి. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం, శని స్తోత్ర పారాయణం చేయడం, శని మంత్ర జపం చేయడం చాలా మంచిది. వీటితో పాటు హనుమాన్ చాలీసా కానీ ఏదైనా హనుమాన్ స్తోత్ర పారాయణం కూడా చేయండి, చాలా మంచిది. దైవ సంబంధ పరిహారాలతో పాటు శని ప్రభావం తగ్గాలంటే వీలైనంత వరకు కూడా సేవ చేయడం మంచిది. శారీరక లోపాలు ఉన్నవారికి, అనాథలకు కానీ వృద్ధులకు కానీ ఈ సమయంలో సేవ చేయటం అనేది చాలా మంచిది. ఇలా చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. బద్ధకంగా ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వల్ల కూడా శని ప్రభావం తగ్గుతుంది. శని మనలోని లోపాలను బయటపెట్టి వాటిని సరిదిద్దుకునేలా చేస్తాడు కాబట్టి శని ప్రభావం వల్ల వచ్చే సమస్యలను గురించి భయపడడం కంటే ఆ సమస్యకు కారణం ఏమిటో కనుక్కోగలిగితే భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా మనల్ని మనం కాపాడుకోగలం. ఈ సంవత్సరం మే 1 నుంచి గురుగోచారం 10వ ఇంటిలో మిశ్రమ ఫలితాలు ఇచ్చేదిగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు, ప్రతి గురువారం రోజు గురు స్తోత్ర పారాయణం చేయడం కానీ గురుమంత్ర జపం చేయడం కానీ మంచిది. దీనివల్ల గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. వాటితో పాటు గురువులను, పెద్దలను గౌరవించడం మరియు విద్యార్థులకు వారి చదువు ముందు సాగేలా వారికి తోచిన రూపంలో విద్యార్థులకు సాయం చేయడం మంచిది. కాబట్టి వీరు ఈ రెండు పరిహారాలు చేసుకుంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.